VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలంలోని ఒంటిమామిడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో నిలిచిన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా, చదువుకున్న అభ్యర్థిగా, గ్రామ సమస్యలు తెలిసిన తనను ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను, ఓటర్లను ఆడేపు స్రవంతి దయాకర్ కోరారు. ఈ సందర్భంగా ఆడేపు స్రవంతి దయాకర్ మీడియాతో మాట్లాడుతూ, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రధాన ఎజెండాతో దృఢ సంకల్పంతో పోటీలో నిలిచానని తెలిపారు. మీ ఊరి ఆడబిడ్డగా వస్తున్నానని, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని, మీ సమస్యలే నా కుటుంబ సమస్యలు భావిస్తానని, ఒంటిమామిడిపల్లి గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని, అందుకే తన ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఒంటిమామిడిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు. గెలిచిన తర్వాత ఒంటిమామిడిపల్లి గ్రామంలోని గ్రామ అభివృద్ధికి ప్రధాన సమస్య అయిన గ్రామంలోని శ్రీరాముల వారి ఆలయ నిర్మాణం, బొడ్రాయి నిర్మాణం, ప్రతి కాలంలో సీసీ రోడ్ల నిర్మాణం, బీరన్న దేవాలయానికి రోడ్డు నిర్మాణం, గ్రామస్తులకు, యువతి యువకులకు, విద్యార్థులకు జిమ్, గ్రంథాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. గతంలో తాము చేసిన అభివృద్ధి పనులను చూసి ఒంటిమామిడిపల్లి గ్రామ ప్రజలు, ఓటర్లు తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆడేపు స్రవంతి దయాకర్ కోరారు.
నా పేరు స్రవంతి. ఒంటిమామిడిపల్లి గ్రామంలో సర్పంచ్గా అభ్యర్థిగా నిల్చున్నాను. నాకు గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. దానికి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలి. గెలిపిస్తే మీ గ్రామానికి ఏం చేయాలన్నది చేయడానికి నేను ముందడుగేస్తా. ముందడుగేసి ప్రతి ఒక్క పని నా శక్తి కొరకి చేస్తూనే ఉంటా. చేయాలనే ప్రయత్నం కొద్దీ నేను పోటీ పడి ముందుకు వచ్చిన. మీరందరూ మీ ఆశీస్సులు ఉండాలి, మమ్మల్ని గెలిపియాలి. సంవత్సరాల క్రితం చేసిన పనులు ఏంటి అంటే, మా గ్రామానికి సంవత్సరంలో అసలు విలేజ్లో మనకు స్కూల్ అనేదే లేకుండే. ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఇంగ్లీష్ మీడియం స్కూలు ఓపెనింగ్ చేయించిండ్రు. తర్వాత గ్రామ పంచాయతీ మహిళా మండలి వాళ్ళకు ఒక మన భవనం ఏర్పాటు చేసిండ్రు. మళ్ళీ పోతే గ్రామ పంచాయతీ కూడా అంటే నిర్మాణించిండు మా అంటే గత సంవత్సరంలో 5 సంవత్సరాల క్రితంలో. తర్వాత ఏమంటే హనుమాన్ గుడి కట్టించిళ్ళు, పోచమ్మ గుడి కట్టించిళ్ళు, ఎల్లమ్మ గుడి కట్టించిళ్ళు. తర్వాత రోడ్లు కూడా వాడకు రోడ్లు కూడా వేయించిళ్ళు. హనుమాన్ కూడా రేకుల షెడ్ ఇట్లా అవన్నీ వేయించిళ్ళు గత సంవత్సరంలో. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు నేను నిలబడ్డాక, నన్ను గెలిపించినాక మేము చేసే పనులు ఏంటి అంటే, ఇంకా చిన్న చిన్న గల్లులు ఉన్నాయి, ఆ వాటికి రోడ్లు పోపిస్తాము. మన బోడగుట్టకు రోడ్డు ఒకటి వేయించాలి. మళ్ళీ పోతే బొడ్రాయి ఏమంటారు బీరన్న గుడికి రోడ్డు ఒకటి పోయించాలి అనుకుంటున్నాము. మళ్ళీ మెయిన్ ఏంటంటే మా విలేజ్లో మన గ్రంథాలయం కట్టియాలనే ఆలోచన ఉన్నది. పిల్లలకు జిమ్ అదొకటి ఉంది, అది కూడా చేయించాలని ఉన్నది. ప్రజలు అనుకునే వాళ్ళు ఏమనుకుంటారంటే మనకు ఏమంటే రాములవారి గుడి కట్టియాలని అని చాలామంది అంటారు. అది కూడా నెరవేర్చే ప్రయత్నం చేయాలనే చేస్తామని చేయాలని ముందడుగా వచ్చినాం మేము. ప్రజలు వేసిన ఉంగరం గుర్తుని గెలిపిస్తే ఇవన్నీ ముందుండి ముందడుగేసి చేపించే బాధ్యత మాది.